Hello friends, good morning. ఈ జెంట్స్ చూడండి వరుసగా కూర్చున్నాయి వర్షానికి. కొన్నేమో ఇక్కడ తిరుగుతున్నాయి కింద. మన ఫ్యాషన్ ఫ్రూట్ చూడండి, మొత్తానికైతే కాయలు పడిపోయినాయి. చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఇది చూడండి, పువ్వు పువ్వు అయితే చాలా రాలుతుంది. ఇది చాలా బాధగా ఉంది. చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది ఇది ఈ జ్యూస్. చిన్న చిన్న కాయలు చూడండి, ఇక్కడ ఒకటి పెద్దది ఉంది. అసలు ఎన్ని కాయలు కాస్తుంది అంటే అసలు వరుసగా ఫ్లవరింగ్ వస్తుంది అనమాట. కాకపోతే ఇక ఈసారి అయితే కొన్నే కాయలు వచ్చినాయి. ఇంకా లాస్ట్ టైం అయితే అసలు లేక ఏం రాలేదు. ఇది సీడ్తో పెరిగింది. ఇక చూడండి, ఫ్లవరింగ్ అయితే చాలా అంటే చాలా ఊడిపోతుంది. బలం లేక ఇటు సైడ్కి చిన్న ప్లేస్ అయింది కంజెస్టెడ్గా. ఇంకా ఇటు సైడే చేయాలి. ఇటు సైడ్ కూడా సీడ్స్ పడి మొలిసింది. వర్షం వల్ల నీళ్ళు అయితే అవసరం లేదు మొక్కలకి. ఇది ఒక్కటి వచ్చింది. ఇంకా చాలా వస్తున్నాయి కానీ చాలా చిన్నగా వస్తున్నాయి. బుడ్డి బుడ్డిగా ఇది పోయింది, వేస్ట్. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఇలా వర్షాలు వస్తే వేస్ట్. ఇదిగో చూడండి, ఇగో ఇక్కడ ఇవన్నీ కూడా ఫ్లవర్స్ తీసేద్దాం. ఈ ఫ్లవరింగ్ వల్ల కూడా కాయ అనేది మురిగిపోతూ ఉంటుంది. అదిగో ఇలా ఫ్లవర్స్ అయితే ఇట్లా తీసేస్తే దీంతో ఫంగస్ ఏం ఫామ్ అవ్వదు. ఇంకో ఇక్కడ ఒక రెండు మూడు ఫ్రూట్స్ ఉన్నాయి. రేపు కట్ చేసుకున్న అక్కడ ఫ్రూటే పోయింది చూడండి. ఇలా వచ్చిపోతే బాధ అనిపిస్తుంది. చెట్టు మూడో ఆకు కూడా వేసింది.
ఇక్కడ ఒక మొలక పోయినట్టుంది, అదే సీడ్. అరటి చెట్టుది చూడండి, ఇలా వచ్చేటట్టున్నాయి పిలకలు. దీని చుట్టూ దీనిపైన నీళ్ళు పడకుండా పెడదాం బీరకాయ చెట్టుకి. ఇంకా మనం ఈరోజు ఫ్రైడే కాబట్టి కిందికి వెళ్ళి అయితే వర్క్ చేసుకుందాం. ఎంత పాకురుంది చూడండి, మబ్బులు అయితే ఇలా ఉన్నాయి. నిన్న వర్షం అన్నారు, ఎండ వచ్చింది. ఈరోజు ఎండ అన్నారు, వర్షం వస్తుంది. ఇలా ఉంది క్లైమేట్, ఎవరికి అర్థం కాకుండా. నెక్స్ట్ అయితే మనం ఫ్రైడే కాబట్టి చుట్టూ ఇల్లు క్లీన్ చేసుకుందాం. మనం నెక్స్ట్ వర్క్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇది ఆరేలోపు మనమైతే అరటి మొక్క పెట్టుకుందాము. ఇది నేను ఊరు నుంచి తెచ్చుకున్నాను అరటి మొక్క. ఇది అయితే మనం పెడదాం ఇప్పుడు. ఇక్కడ బయట అయితే పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే లోపల ఆల్రెడీ ఉన్నాయి. అది అవి ఎంత పెట్టినా కూడా అవి అలానే వస్తున్నాయి కాయలు చిన్న చిన్నగా. అందుకనేసి ఇక్కడ పెడుతున్నాను. చూద్దాం ఇక్కడైనా వస్తుందో రాదో, ఏం చేస్తుందో చూద్దాం. ఇవి ఒకటి ఏంటి అనుకుంటున్నాయో ఏమో తినడానికి. ఇది ఇప్పుడైతే మనమైతే పెడదాం ఇక్కడ ఈ బయట. ఎన్ నాకేంటో పిచ్చి ఇది అరటి చెట్టు గెల రావాలనేది. పెట్టినాయేమో అలా వస్తున్నాయి. ఇప్పుడైతే ఇది పెట్టుకుందాము. ఈరోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి మొత్తం బయట అంతా సౌండ్స్ వస్తున్నాయి. ఇది చూడండి కాయలు ఎలా తిని పడేసినాయో. ఇంకోటి లోపల పెట్టినాను. ఇవైతే మనం తీసి బర్డ్స్కి వేద్దాము. ఇండిపెండెన్స్ డే రోజు అయితే నేను ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు అయితే ఈ మొక్క పెడుతున్నాను. ఎప్పటికి గెలొస్తుందో ఉంటుందా పోతుందా అనేది కూడా చూద్దాము. ఆ గల్లీలో అయితే పెడదాము. అరటి మొక్క ఇది ఈ పక్కనైతే డ్యామేజ్ అయింది, మట్టి పెట్టి నేనైతే పట్టుకొచ్చినాను. ఇక్కడ హోల్ అస్సలు నాతో అవ్వలేదన్నమాట, అక్కడ చేసినాను. చూద్దాం అక్కడ కూడా ఎంత అయిందో చూద్దాము. ఇది పడుతుందా, పడితే చాలు, ఎందుకంటే ఇది మళ్ళీ పెట్టడం ఇబ్బంది అవుతుంది. ఈ జామ పండ్లు అయితే మొత్తం పండైపోతున్నాయి. అక్కడ ఒకటి ఉంది, హార్వెస్ట్ చేసినాక చూపిస్తాను. ఇప్పుడైతే ఇది ఇక్కడ పెడదాము. ఇక్కడ వేసిన హోల్ అయితే ఇది పెడదాము. ఇబ్బంది ఇది పెట్టడమే. ఇదిగో మొత్తానికైతే ప్లాంట్ పెట్టేసిన, కరెక్ట్ సరిపోయింది అమ్మాయి ఆ హోల్. ఇంకా పెద్దగా చేయకుండా అయిపోతుంది, సరిపోయింది నాకు ఇది. ఎందుకంటే ఈ టైర్ ఉండి ఇదంతా నాకు పెట్టడానికి రాలేదు. మొత్తానికైతే ఇక్కడ పెట్టినాను. కొన్ని వాటర్ పోద్దాము. ఇప్పుడైతే మనము జామకాయలు అయితే తెంపుకుందాము. సాంగ్స్ పెట్టినారు అందరూ. సాంగ్స్ వల్ల ఏమవుతుందో చూద్దాము. సాంగ్స్ వస్తే మాత్రం ఇంకా వాయిస్ ఇవ్వడమే. మొత్తం అది రిమూవ్ చేసుకొని మళ్ళీ వాయిస్ ఇవ్వాలి.
హార్వెస్ట్ అయితే చేద్దాము. ఎంత బాగున్నాయి ఆ జామకాయలు అయితే, ఇలా కిందనే ఉన్నాయి ఇవి, చాలా ఉన్నాయి జామకాయలు. అక్కడ అక్కడ కొన్ని అయితే కట్ చేసినాను, అది ఒకటొకటి పడిపోయింది చూడండి. నెక్స్ట్ ఇగో ఇందులో పడిపోయింది, ఇక్కడ కనిపిస్తుంది అది. దీంతో కట్ చేస్తున్నాను అనమాట, అందుకే అదైతే పడుతున్నాయి. ఇవన్నీ అయితే కట్ చేసుకుందాం, ఇంకా ఇంకా నాలుగైదు వెళ్తాయి, అవైతే కట్ చేసుకుందాం. జామకాయలు ఇక కాకపోతే మొత్తం ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి, అన్నీ పడిపోయినాయి. పడిపోతే ఇలా కట్ చేసేటప్పుడు పడిపోతే ఇలా అయింది. మొత్తానికైతే ఇవి కట్ చేసిన. వాయిస్ అయితే బాగాలే ఉన్నాయి సాంగ్స్ బయట, ఏమవుతుందో తెలియదు ఇంకా అది. ఇక్కడ చూడండి దానిమ్మకాయ ఒకటైతే తెంపేసిన. ప్రస్తుతానికి ఎన్ని జామకాయలు మొత్తం ఆరు ఉన్నాయి, ఇంకొకటి ఉంది కానీ ఇది కొయ్యలేదు, చూపించినా కానీ కొయ్యలేదు. ఇది దగ్గర ఉంది కదా రేపు కోసుకోవచ్చు అని వదిలేసినాను. ఇక ఇక్కడ ఇదంతా చూసిండ్రా, ఇవి ఫ్యాషన్ ఫ్రూట్ పడిపోయినప్పుడు చాలా వచ్చేది. అప్పుడు అప్పుడు ఈ గింజలు ఇక్కడ పడిపోయి పండ్లు ఉంటాయి కదా, చాలా అంటే చాలా కాసేది. పడిపోయి ఇంకా ఇక్కడైతే ఇంకా మొలుస్తూనే ఉన్నాయి. టూ ఇయర్స్ బ్యాక్ పడిపోయింది. అసలు ఎన్ని మొక్కలు అంటే అన్ని మొక్కలు ఉన్నాయి. ఇంకా ఇటు సైడ్ ఉంటే చాలా కాయలు వస్తుండే, కానీ అటు సైడ్ అయిపోయినాయి. ఇవి ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్స్ చాలా వస్తాయి. అసలు ఒక వన్ టూ ఇయర్స్ అయితే ఇంకా మధ్యలో రాలేదు కాయలు, ఇప్పుడైతే కొన్ని వచ్చినాయి. ఇంక ఇవి ఇగో ఇది ఒక్కటైతే తీసేయాలి, ఇది చాలా గుబురుగా అయిపోయింది డోర్ దగ్గరనే. ఈ చెట్టు కూడా ఈ కాయలు అయిపోయినాయి. ఇది ఇది దానిమ్మ చెట్టు కూడా కట్ చేయాలి. ఈ ఒక్క కొమ్మకు ఉన్నాయి, ఐదారు ఉన్నాయి కానీ అవి మనకేం కావు, ఇంకా పక్షులే తినేస్తాయి. ఇది ఇంకా బయట అయితే నాయిస్లు అయితే చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని జాంకాయలు ఉన్నాయి, అవి రేపు ఎల్లుండి అయితే కోసుకుందాము. ఇది కూడా క్లీన్ చేయాల్సిందే. ఇవన్నీ వేస్ట్. ఇంక ఈ చెట్లు అయితే తీసేస్తాను, అరటి మొక్కలు అది కూడా కట్ చేసేస్తా. ఇంకా గెల వేస్ట్, చెట్టు వేస్ట్. ఇది red apple, red banana sorry. ఇంకా ఇదేమన్నా హోప్స్. నెక్స్ట్ అయితే ఇగో దీనికి ఎదురుగానే ఇది పెట్టినా కదా ఇప్పుడు ఇక్కడ ఇది కాస్తే ఇంకా చెప్పలేము, ఇది అవుట్ సైడ్ పెట్టినాను. ఇంకా మనమైతే నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోదాం. నా పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకా షాప్కి వెళ్ళి షాప్లో పూజ చేయాలి.
లో కూడా ఎలుకలు తిరుగుతున్నాయని ర్యాట్ ప్యాడ్స్ అయితే పెట్టిన. ఇక్కడ చూసారు కదా, ఇది ఒకటి తీసుకొచ్చి హాఫ్ ఆఫ్ చేసి పెట్టిన. ఇక్కడ ఒకటి పెట్టిన, దానిపైన ఇగో పల్లి గింజలు పెట్టిన. నెక్స్ట్ ఇగో ఇక్కడ ఒకటి పెట్టిన. ఆ రోజు నాకు కనిపించింది అనమాట ఇది పెట్టిన. ఇది పాపం ఇంకా చూడండి చాలా బాధ అనిపిస్తుంది ఇట్లా పడినప్పుడు. కానీ ఇది మొత్తం తిరిగి కొట్టేస్తే ఏమో అని. ఇది సుందెల్కా ఉన్నట్టుంది, దీని మూతి చూస్తే అలానే ఉంది చూడండి. ఇది ఇట్లా ఇంత బట్టలు ఖరాబ్ చేస్తే ఏమో అని భయమేస్తే ఇస్తుంది. ఇంకా నేను టూ డేస్ త్రీ డేస్ రాలేదు కదా షాప్కి, ఇంకా అట్లా ఒక కాక్రోచ్ కూడా చిక్కింది ఇందులో. ఇంకా నయం బల్లి పడలేదు, కాక్రోచ్కి వస్తుంది కదా. ఇంక ఇదంతా బ్లాక్ అయిపోయింది పాపం. కానీ ఇది డేంజర్ అని చెప్పేసి అంతే. షాప్ దగ్గర కూడా పూజ అయితే అయిపోయింది ఈరోజు. ఇక్కడ కూడా తెల్ల పువ్వులే. మొత్తానికి పూజ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ లంచ్ చేసేటప్పుడు నేను ఏం కర్రీ తీసుకొచ్చుకున్నాను అనేది చెప్తాను. ఇక్కడ ఫుల్గా అయితే ఏమంటారు సాంగ్స్ వస్తున్నాయి. ఇప్పుడైతే లంచ్ చేద్దాము. టైం వచ్చేసి వన్ ఫిఫ్టీన్. ఇంకా లంచ్లోకి కర్రీ అయితే వంకాయ కర్రీ. ఇంకా వేడి వేడిగా ఉంది అన్నం అయితే, కర్రీ కూడా వేడిగా ఉంది. పచ్చిమిర్చి వేసి వేసాను, ఇంట్లో చెట్లవే. రెండు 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 కలెక్ట్ చేసి అయితే కర్రీ అయితే చేశాను. యాక్చువల్లీ మసాలా వంకాయ చేద్దాం అనుకున్నాను, టైం సరిపోలేదు. ఇంకా చూద్దాం రేపైనా ఎల్లుండైనా మసాలా వంకాయ చేద్దాము. ఒక కొంచెమే ఒక ఫోర్ ఫైవ్ వాటితోటి మసాలా వంకాయ అయితే చేసుకుందాము. ఇప్పుడైతే లంచ్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.